బాగా కుదిరింది బుజ్జి. ఇందాక నుంచి నోరు ఊరిపోతున్న టేస్ట్ చూడు.
కరెక్ట్గా సరిపోయింది, బాగుంది.
బాగుందా? మా ఇంట్లో మా పిల్లలకు కూడా అందరికీ మామూలుగానే ఇష్టం అండి.
మంచి కారం కారంగా ఉంది.
ఎంత భలే కమ్మని వాసన వస్తుందండి, ఎంత బాగుందో, మంచి సువాసన వస్తుంది అనమాట. మా అమ్మాయికి ఇందాక నుంచి ఓ నోరు ఊరిపోతుందంట. అన్నం అయిపోతుందమ్మా, వేడి వేడి అన్నంలో వేసుకుని చక్కగా నెయ్యి వేసుకుని తింది కానీ. నువ్వుల్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అందుకని ముద్ద ముద్దగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇదిగోండి కరెక్ట్గా వచ్చినాయి బాటిల్స్లోకి, కొంచెం వెల్తిగా. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. నువ్వుల కారం అయితే చాలా బలం అనమాట.
అమ్మా ఏం చేస్తున్నావు? చిన్నికి ఆకలైపోతుందంట.
ఆకలైపోతుందా? ఏమన్నా చెప్పిందా ఏమన్నా చేయమని?
ఏం చెప్పలేదు, నువ్వే ఏం చేస్తావని చూస్తుంది వెరైటీగా.
అడుగుదామండి. రే చిన్ని, ఏం చేయనమ్మా, ఏం తింటావు ఈ పూట?
అమ్మా ఏదైనా కారంగా చేయమ్మా.
కారంగానా? కారపొడి చేయనా?
చేయమ్మా.
కారపొడి అంటే ధనియాల కారం చేసి చూడు అమ్మమ్మ.
చేయి చేయి, బాగుంటుంది.
ధనియాల కారము, నువ్వుల కారము రెండు చేస్తానే.
సరే అమ్మా.
ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. వీడియోస్ చేయడానికి టైం కుదరట్లేదండి, అందుకని ఎక్కువ చేయలేకపోతున్నాను. ఇంట్లో ఇంక అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది అనమాట, అందుకని కొంచెం ఇబ్బందిగా ఉంది. కొద్ది రోజులు పోతే అంత సెట్ అవుతుందండి. అంతవరకు కొంచెం 2 రోజులకు వీడియో, 3 రోజులకు వీడియో అలా వస్తూ ఉంటుంది అనమాట. ఓకే అండి, ఈరోజు మా అమ్మాయి కోరిక మేరకు ధనియాల కారం, నువ్వుల కారం ఈ రెండు కూడా బాలింతరాలకి చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా హెల్దీ కారపొడులు అనమాట ఇవి. చక్కగా గాను నూనె వేసి, గాను నూనె అంటే నువ్వుల నూనె అనమాట. ఆ నువ్వుల నూనె వేసి అవన్నీ చక్కగా ఫ్రై చేసి కారపొడి చేస్తానండి. ఇది నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంటే నెల రోజుల వరకు ఎక్కువ చేసుకోకూడదు, అస్తమాట కొంచెం కొంచెం కూడా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఈజీ ప్రాసెస్లోనే ఉంటుంది. ఆ విధంగా చేసుకుని పెట్టామంటే వాళ్ళకి కొంచెం నోటికి ఉప్పు ఉప్పుగా కారం కారంగా కూడా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ ధనియాల కారం చేస్తున్నానండి. ధనియాల కారం కోసం ఒక ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడైన తర్వాత 2 స్పూన్లు పప్పు నూనె వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు వేగించాలి ఫస్ట్.
ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి 4 తుంచిన ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రేకలండి, అలాగే ఒక గడ్డ తీసుకుని ఇలాగా వెల్లుల్లి రేకలు వేసేసుకోవాలండి. ఇదిగోండి చక్కగా దోరగా వేగిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చాలి. ఇప్పుడు నువ్వుల కారం చేస్తున్నానండి. నువ్వుల కారం కోసం మళ్ళీ తిరిగి అదే ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే తుంచిన ఎండుమిరపకాయలు ఒక 5-6 ఎండుమిరపకాయలు తీసుకుని వేసుకోవాలండి. ఇందులో 1 కప్పు వరకు నువ్వులు తీసుకుని, నువ్వులు బాగా చేసిన నువ్వులండి ఇవి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా దోరగా వేగించాలండి. కారం మీకు ఎంతవరకు సరిపోతుందో చూసుకుని దాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. బాలింతరాలు చేసే పొడులు కాబట్టి ఇవి కారం బాగా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. నార్మల్గా తినేవాళ్ళకైతే కొంచెం కారం ఎక్కువగా ఉన్నా పర్వాలేదు. నువ్వులు చిటపటమని అంటాయి కదండి, అంతవరకు వేగించాలి. ఈ నువ్వుల పొడి పెట్టడం వల్ల చాలా బలం అనమాట. మనం తెలగపిండి కూర అది పెడతా ఉంటాం కదా బాలింతరాలకి, అలాగే ఈ నువ్వులు కూడా చక్కగా ఇలాగ కారం చేసి పెట్టామనుకోండి, 4-5 ముద్దల్లో ఈ కారం వేసుకుని తింటే చాలా బలం వస్తుంది అన్నమాట. లేడీస్కి నువ్వులతో చేసిన ఏ పదార్థమైనా సరే చాలా మంచిదండి హెల్త్కి. ఇదిగోండి చిటపటమని అంటున్నాయి కదా నువ్వులు. ఇప్పుడు ఏం చేయాలంటే 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ నువ్వులు బాగా వేగాలండి, లేకపోతే కారపొడి బాగోదు, పచ్చి వాసన వస్తుంది. చిటపటమని అంటున్నాయి కదండి, ఇవంతా చక్కగా ఇలాగ చిటపటమని అంటాం ఆగిపోయేంత వరకు వేగించాలి. అప్పుడే కమ్మగా ఉంటుంది అన్నమాట ఈ కారం. ఇదిగోండి నువ్వులు చక్కగా వేగిపోయినాయండి, కలర్ కూడా చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు వెల్లుల్లి రేకలు ఒక గడ్డ తీసుకుని ఇలా పొట్టు తీసేసుకుని వేసుకోవాలి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చాలండి. బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, నువ్వుల కారానికి నువ్వులు వేసి వేగించిన ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ ఒక ప్లేట్లో వేసి చల్లార్చేసానండి. అలాగే ఓన్లీ ధనియాల కారం అనమాట. ఈ కారం కంపల్సరీ బాలింతరాలకు పెడతారండి. ఇది కూడా చక్కగా వేగించేసాను కదా, ఇవి కూడా చల్లారి పెట్టేశాను. ఇప్పుడు రెండు పొడులు చేసుకుందాం. ఇదిగోండి, రెండు కూడా చక్కగా చల్లారిపోయినాయి. ఓకే, ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ధనియాల కారం చేస్తున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అసలు ఏ విధంగా తడి లేకోకుండా చూసుకోవాలి. జార పొడిగా ఉండాలన్నమాట. అంటే కొంచెం ఒక వారం రోజులు 10 రోజులు నిల్వ ఉంటుంది కదండి ఈ పొడి, పాడవకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూను కళ్ళుప్పు వేస్తున్నానండి. వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేయాలి. ఇదిగోండి, మరీ మెత్తగా పౌడర్లా చేయకూడదు, కొంచెం బరకగా ఉండాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనం అన్నంలో కలుపు తినడానికి చాలా బాగుంటుంది. ఇందులో కారం ఎక్కువ ఉంటుందండి. ఈ ధనియాల కారంలోని లైట్గా వేసుకోవాలి కారం. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట ఈ ధనియాల కారం. జ్వరం వచ్చిన వాళ్ళకి కూడా పెడతారండి. ఫస్ట్ 2 ముద్దల్లో ఇది తింటే నోటికి ఉప్పుగా కారం కారంగా బాగుంటుంది అనమాట. ఓకే, ఇది నలిగిపోయింది కదండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇందులో వెల్లుల్లి కూడా ఎక్కువ వేసాం కాబట్టి చాలా మంచిదండి బాలింతరాలకి. ఇదిగోండి, చక్కగా నోరూరించే ధనియాల కారం రెడీ అయిపోయిందండి. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుని ఇదిగోండి ఇప్పుడు నువ్వుల పొడి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చండి. ఇది ధనియాలు గ్రైండ్ చేసిందే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కొంచెం కారం తక్కువే వేసి చేస్తున్నానండి, ఎందుకంటే బాలింతరాలకు కాబట్టి కారం ఎక్కువగా ఉండకూడదు, అందుకని తక్కువ వేసి చేస్తున్నాను. మీకు ఇంకా కొంచెం కారం కావాలనుకుంటే ఇంకో 2 ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదిగోండి, హాఫ్ టీ స్పూను కళ్ళుప్పు వేస్తున్నానండి. వేసి ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, నువ్వుల పొడి కూడా గ్రైండ్ చేసేసాను.
నువ్వులు ఆయిల్ ఉంటుంది కదండి, అందు గురించి కొంచెం ముద్దు ముద్దుగా ఉంటుంది ఈ కారపొడి. చాలా రుచిగా ఉంటుందండి. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ నువ్వుల కారంలో అయితే నెయ్యి కానీ ఏమీ వేసుకోవసరం లేదండి. ఇది ఆల్రెడీ నువ్వుల నూనె ఉంటుంది కాబట్టి ఇందులో డైరెక్ట్గా ఇలాగ అన్నంలో వేసుకుని తినేయచ్చు. ఇదిగోండి, గుమగుమలాడే నువ్వుల కారం కూడా రెడీ అయిపోయిందండి. ఇవి ప్రత్యేకించి బాలింత్రాలకు చేసే కారపొడులు అనమాట. మా అమ్మగారు అయితే నాకు ఇలాగే చేసేవారండి. మా అమ్మాయి కూడా నేను ఇదే విధంగా చేసి పెడుతున్నాను. ఓకే, ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇప్పుడు ఈ రెండు పొడులు ఒక గాజు సీసాలో కానీ చిన్న జాడీల్లో కానీ వేసేసుకుని ఉంచామంటే రోజు తినే అన్నంలో రెండేసి ముద్దల్లో ఇదో కొంచెం ఇదో కొంచెం వేసుకుని తిన్నారంటే చాలా బలమండి, చాలా ఆరోగ్యం. అలాగే నోటుకు కూడా వాళ్ళకి కొంచెం ఉప్పుగా కారం కారంగా మంచి టేస్ట్గా నోటికి వెళ్తుంది అనమాట. ఓకే అండి, ఇవి బాటిల్స్లో వేసేస్తాను ఇప్పుడు.
ఏదో ఏదో చేసింది అమ్మ కిచెన్లో.
కమ్మగా వాసన వస్తుంది కదా, కారం పొడి అనుకుంటా.
ఇదిగో
ఏంటమ్మా ఇవి?
ఇది ధనియాల కారం, ఇదేమో నువ్వుల కారం.
ఓకే.
నెయ్యి వేసుకుని తింటే అదిరిపోద్దాం.
చాలా బాగుంటుందమ్మా. మరి చేయమన్నావు కదా, అందుకనే చేశాను. ఇదిగోండి, బాలింత్రాలకి నోరు ఊరించే నువ్వుల కారం, అలాగే ధనియాల కారం. ఎంత భలే కమ్మని వాసన వస్తుందండి, ఎంత బాగుందో, మంచి సువాసన వస్తుందన్నమాట. మా అమ్మాయికి ఇందాక నుంచి ఓ నోరు ఊరిపోతుందంట. అన్నం అయిపోతుందమ్మా, వేడి వేడి అన్నంలో వేసుకుని చక్కగా నెయ్యి వేసుకుని తింది. కానీ మొత్తం అంతా అన్నంతో తినకూడదు, ఒక రెండు ముద్దల్లో వేసుకుని తినాలన్నమాట. తర్వాత కూర వేసుకుని తినాలి.
సరే అమ్మ.
ఇదంతా ఒకసారి అన్నం అంతా దీంతో తిన్నామనుకో పొట్ల మంట వస్తుంది. తర్వాత బాబుకు కూడా కడుపు నొప్పి వస్తుంది, ఏడుస్తాడు. అందుకని 2 ముద్దల్లో 3 ముద్దల్లో ఈ కారం తిని అప్పుడు నేను ఏ కూర చేస్తానో కూర వేసుకుని తినాలి.
రోజు తినొచ్చా?
రోజు తినొచ్చు. ఇది చాలా బలం, నువ్వుల కారం కదా.
అయితే
మిరపకాయలు కూడా చాలా తక్కువ వేసి చాలా లైట్గా చేశాను, బాగా కుదిరింది. బుజ్జి, ఇందాక నుంచి నోరు ఊరిపోతున్న టేస్ట్ చూడు. ఇది నువ్వుల కారం. ఉప్పు కారం ఎలా ఉందో చెప్పు.
కరెక్ట్గా సరిపోయింది, బాగుంది.
బాగుందా? మా ఇంట్లో మా పిల్లలకు కూడా అందరికీ మామూలుగానే ఇష్టం అండి ఇవి.
మంచి కారం కారంగా ఉంది.
బాగుందా?
బాగుంది.
ఇదిగోండి.
ఇడ్లీలో కూడా బాగుంటుంది.
అవును, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది, ఇడ్లీ దోశలో కూడా బాగుంటుంది. కానీ ఇది ఓన్లీ బాలింతల కోసం చేశాను కాబట్టి చెల్లి కోసం ఇది. ఎంత ఒక 10 రోజులు 15 రోజులు వస్తాయిలేండి ఇవి. 15 రోజులు ఏంటి, ఇంచుమించు ఒక నెల వరకు వస్తాయి.
బంగారం చూడు ఎలాంటి సౌండ్స్ చేస్తున్నాడు. ఈ డబ్బాలోకి కొంచెం వెల్తిగా వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులో నువ్వుల కారం వేసేసుకుందాం. నువ్వుల్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అందుకని ముద్ద ముద్దగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇదిగోండి కరెక్ట్గా వచ్చినాయి బాటిల్స్లోకి కొంచెం వెల్తిగా. ఇలా చేసి పెడితే వాళ్ళు చక్కగా నోటికి కొంచెం ఉప్పుగా కారం కారంగా తింటారండి. నేను కూడా కొంచెం టేస్ట్ చూస్తాను. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. నువ్వుల కారం అయితే చాలా బలం అనమాట. ఈ నువ్వులు బాలింతరాలకి పెట్టడం వల్ల పాలు బాగా పడతాయండి బిడ్డకి, అలాగే తల్లికి కూడా చాలా హెల్దీ అనమాట. అందు గురించి నువ్వుల నూనె, తెలగపిండి, నువ్వుల నుంచి నూనె తీసేసిన తర్వాత వచ్చిన బై ప్రోడక్ట్ అనమాట తెలగపిండి, అది కూడా పెడతారు. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత నడుము బలంగా ఉండడం కోసం, పాలు బాగా ఉత్పత్తి అవడం కోసం ఈ పదార్థాలు ఎక్కువ పెడతా ఉంటారనమాట. అందుకని నేను కూడా ఇవి చేశానండి. మనకి కామెంట్లు కూడా చాలా వచ్చినాయి, ఈ కార్పొట్లు ఏ విధంగా చేస్తారో, కార్పొట్లు కూడా పెడతారు కదా బాలింతరాలకి, అవి కూడా చేసి చూపించండి అని అడిగారు. వాళ్ళ కోసం కూడా అనమాట ఈ వీడియో. ఓకే అండి, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.